ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు రోమపత్రిక 12వ అధ్యాయం 1వ వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని. ఆరాధనకు వెళ్ళక మునిపే పరిశుద్ధత, దేవునికి అనుకూలమైన జీవితం ఉన్నదో లేదో అని మనల్ని మనమే పరీక్షించుకోవాలి. అటువంటి వారే తమ సొంత ఇష్టం వదిలి దేవుని చిత్తం అంగీకరించి సజీవ సాక్షులుగా నిలిచి ఆరాధించే యోగ్యత కలిగి ఉంటారు. వారు ఈ లోక ఆనందాలకు తలవంచరు. ఉత్తమమైనది, దేవునికి అనుకూలమైన సంపూర్ణ విధేయత కలిగి ఉంటారు. దేవునికి కావలసినది పెదవులతో చేసే ఆరాధన కాదు. పరమగీతము 8వ అధ్యాయం 5వ వచనములో తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చినది ఎవత్తే. ఈ వాక్యం చదివినప్పుడెల్లా ఏదో బాధ, వేదన. ప్రియుడైన యేసు మీద ఆనుకోగల అనుభవం ఎందరికి ఉంటుంది? ప్రియుడైన యేసు సంఘం వధువు కోసం సిలువలో పడిన వేదన, శ్రమ పరిశుద్ధాత్మ సహాయముతో అర్థం చేసుకున్న వ్యక్తికి ఆ ప్రేమ ముందు లోకం అరణ్యము వలె ఉంటుంది. అది ఒక అపూర్ణమైన విడదీయలేని బంధం. లోకంలో దేవుడు ఆయన వాక్కు ప్రకారం జీవించడం తప్ప వేరే విషయాలలో ఆసక్తి ఉండదు. తాను నెరవేర్చవలసిన బాధ్యతలను కూడా ఆయన సహాయంతోనే పూర్తి చేస్తుంటారు. ఆ ప్రేమ ప్రపంచంలోనే జీవిస్తూ ఉంటారు. దేవుడి పరిశుద్ధ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.